నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఆలోచనల్లో స్పష్టత. మనకు అందించిన వారు ఆనంద సాయి స్వామి గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషికి ఆలోచన అనేది దిక్సూచి వంటిది. ఏ దిశలో ఆలోచిస్తే అటువైపే జీవితం ప్రయాణిస్తుంది. కాబట్టి ఆలోచన అనేది అన్ని వైపులా సమగ్రంగా పరిశీలించి తీసుకోవాల్సిన నిర్ణయం. ఈ గుణం కలవారు భౌతికంగానే కాదు, ఆధ్యాత్మిక విషయాల్లోనూ గొప్ప ఫలితాలు పొందుతారు. శ్రీకృష్ణుడు అర్జునుడిని యుద్ధానికి ప్రేరేపించేటప్పుడు విజయాన్ని మాత్రమే కాదు, ధర్మ పరిరక్షణ, భవిష్యత్తరాల సంక్షేమం వంటి అన్ని కోణాలను ఆలోచించి సలహా ఇచ్చాడు. అంత సమగ్రంగా ఆయన చేసిన ఆలోచన వల్లే పాండవులు ధర్మయుద్ధంలో విజయం సాధించారు. బుద్ధుడు సత్యాన్ని తెలుసుకోవడానికి రాజ్యాన్ని విడిచి వెళ్ళినప్పుడు అది క్షణికోత్సాహం కాదు, జీవితం, మరణం, దుఃఖం, విముక్తి అన్నిటినీ లోతుగా పరిశీలించి తీసుకున్న నిర్ణయం. దానివల్లే ధర్మచక్రం సమస్త లోకాన్ని చుట్టి వచ్చింది. దైనందిన జీవితంలో కూడా ఆధ్యాత్మిక దృష్టితో ఆలోచించడం చాలా అవసరం. ఉదాహరణకు, ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలా లేక క్షమించాలా అన్నదాన్ని కేవలం భావోద్వేగంతో కాకుండా శాంతి, ధర్మం, కర్మ ఫలితాల దృష్టితో ఆలోచిస్తే నిర్ణయం మారుతుంది. భగవద్గీతలో చెప్పినట్లుగా ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని నిర్వహించడం శ్రీకృష్ణుడి ఆలోచన తాలూకు శ్రేష్ఠ రూపం. ఒక సమస్యపై ఎక్కువ కోణాల్లో ఆలోచించినప్పుడు మెదడులోని ప్రీఫ్రాంటల్ విభాగం ఎక్కువగా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది నిర్ణయ సామర్థ్యం, భవిష్యత్ ఫలితాల అంచనా, సమస్య పరిష్కారం వంటి అంశాలను మెరుగుపరుస్తుంది. క్రమబద్ధమైన లోతైన ఆలోచన మెదడులో న్యూరాల్ సంబంధాలను బలపరిచి దీర్ఘకాలికంగా మన జ్ఞానాన్ని, మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. ఆలోచనకు సహనము, జ్ఞానము, ధర్మపరమైన దృష్టి అవసరం. వేగంగా స్పందించడం కన్నా మనసును శాంతపరుచుకుని పరిస్థితిని అన్ని కోణాల్లో పరిశీలించి నిర్ణయం తీసుకుంటే అది అందరికీ మేలు చేస్తుంది. మొత్తానికి సరైన ఆలోచన అనేది భౌతిక విజయాలకే కాదు, ఆధ్యాత్మిక వికాసానికి కూడా మార్గం చూపుతుంది. ఇది మనలో వివేకాన్ని పెంచి శాశ్వతమైన సత్యం వైపు నడిపిస్తుంది. అందుకే మనం ఆలోచన స్పష్టతను పెంపొందించుకోవాలి. ఆలోచనల స్వభావమే మన భవిష్యత్తును నిర్మిస్తుంది. మంచి ఆలోచనలు శుభ ఫలితాలను, దుష్ట ఆలోచనలు సమస్యలను తెస్తాయి. మనిషి ఎలా ఆలోచిస్తాడో అలాగే ఉంటాడు. కాబట్టి ప్రతి ఆలోచనను జాగ్రత్తగా సానుకూల దిశలో మలచుకోవాలి.
ఆలోచనా శుద్ధి మనసుకు శాంతిని, జీవితానికి స్పష్టతను ఇస్తూ విజయానికి బాటలు వేస్తుంది. మనసనే నదిలో తేలే దీపం లాంటిది ఆలోచన. అది చీకటిలో వెలుగునిచ్చి ప్రవాహానికి దిశానిర్దేశం చేస్తుంది. మంచి ఆలోచనల సుగంధం మన హృదయాన్ని తోటలా మార్చి దానిలో సత్సంకల్పాల పూలను వికసింపజేస్తుంది. లోతైన ఆలోచన కడలిలా విస్తరించి జ్ఞానముత్యాలను జీవిత తీరానికి తీసుకొస్తుంది. ఆలోచన స్వచ్ఛమైతే జీవితం మధుర గీతంలా సాగిపోతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.